Welcome to R K Kanna creations. లేచా మొత్తానికి సంతలో ఎవరు లేపినా లేస్తలేవంట, అన్న లేపితే లేచాను. గిత్తలు దీని దీని రాయి తలుగుతాం. మళ్ళా వండుకునేలే. బండి బండి తాళం పనిచేసింది దానికి. బండి తాళం ఎంతసేపు పని. మార్కెట్ వచ్చేసి Pebbair market, Wanaparthy district, Telangana state. మంది మందిని కాదు కానీ అన్న పల్లెల్లో ఉంటాయి.
మందిని చూస్తే వండుతుంది.
మరి మార్కెట్కి వచ్చినాయి గుండెవల్లినట్టున్నాయి. దాని ముందర కట్టుకోబా బాబు, ఏయ్ ఏయ్ ముందర కట్టుకోబా,
అల్లరి లేపక, అల్లరి లేపక.
సకా సకా బయటకు వా. అట్లా వా, దాన్ని చూసి ఇది లేస్తుంది ఇప్పుడు. ఏ జరుగు పెద్ద మంచి నువ్వు, ఓయ్ అడ్డం జరుగు. ఆ పిల్లాడు సక్కా అని ఆడ ఆపుకోండి. అట్లా మొత్తానికి లేచే. పల్లెలలో ఉంటాయి. మార్కెట్కి వచ్చే తలకు పది మంది కుప్పయ్యే తలకు ఇలాంటివి కొన్ని బెదురుకొని పండుకుంటుంటాయి. ఏం టెన్షన్ పడకూడదు, పనితనం బాగుంటుంది ఇటు దానిలో. ఇక్కడ దానిలోనే పనితనం బాగుంటుంది. మరి మార్కెట్ వచ్చేసి Pebbair market, Wanaparthy district, Telangana state. మరి వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్ చెప్తున్నారు, ఒక లక్ష అరవై వేలు చెప్తున్నారు. మరి ఒక్కదాని అడుగుతున్నారు. మరి సెవెంటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు ఒకదాని. వచ్చేసి ఫిఫ్టీ థౌజండ్ అడుగుతున్నారు. మరి
రాదనా మరి?
రైతు వచ్చేసి గుడ్ల నర్వనంట. గుడ్ల నర్వ, బిజినేపల్లి మండలం, నాగర్కర్నూలు జిల్లా. ఇది కొంచెం బుసబుస అంటుంది.